ప్రజల పక్షాన, గన్పూర్ రైతుల పక్షాన, గన్పూర్ ప్రజల సమస్యల పక్షాన ప్రభుత్వానికి కనువిప్పయ్యే విధంగా మాజీ శాసనసభ్యులు, మాజీ తెలంగాణ తొలి ఉప ముఖ్యమంత్రి తాటికొండ రాజయ్య గారి పాదయాత్ర ఆపే విధంగా రాజయ్య గారిని గృహ నిర్బంధం చేయటాన్ని ప్రజాస్వామ్యవాదులందరూ కూడా తీవ్రంగా ఖండిస్తున్నారు. ఈరోజు మేధావి అని చెప్పుకోబడే కడియం శ్రీహరి ఈరోజు మేధావులు ఒక పార్టీలో గెలిచి మరో పార్టీలో మరి అధికార దాహంతో చేరొచ్చా అని చెప్పి ఈరోజు గన్పూర్ ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఈరోజు ప్రజా వ్యతిరేకం చూసి తట్టుకోలేక బీఆర్ఎస్ పార్టీకి ప్రజా ఆదరణను చూసి దడదడొచ్చి ఈరోజు తట్టుకోలేని పరిస్థితిలో పోలీసు బలగాలతోని ఈరోజు తాటికొండ రాజయ్య గారిని గృహ నిర్బంధం కాకుండా మరి ప్రశ్నించే వారిని ఈరోజు ఎక్కడికక్కడ అక్రమ అరెస్టులతోని ఈరోజు ఒక స్టేషన్ గన్పూర్లో యుద్ధ వాతావరణాన్ని తీసుకొచ్చినటువంటి కడియం శ్రీహరి గారిని ప్రజాస్వామ్యవాదులందరూ కూడా వారి చర్యలను తీవ్రంగా ఖండించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు నువ్వు పార్టీ ఫిరాయించి మరి ప్రెస్ మిత్రులే అడిగే సమాధానం చెప్పలేని నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి కుహానా మేధావి నువ్వు అని చెప్పి ఈరోజు ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. ఈరోజు నిజంగా కూడా నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు మారినటువంటి ఏ పార్టీ అయితే ఉన్నదో ప్రెస్ వాళ్ళకు సమాధానం చెప్పి, ఎస్ నేను ఈ పార్టీలోకి వెళ్ళి గెలిచినా ఈ పార్టీలో పోయినా అని చెప్పే ధైర్యం లేక నువ్వు ఈరోజు ప్రజలకు ముఖం చాటేస్తూ నీకున్నటువంటి అధికార బలంతోని, పోలీసు అండలతోని, గుండాలతోని, రౌడీలతోని ఈరోజు ఎక్కడికక్కడ మరి బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల పైన మరి భౌతిక దాడులు కాకుండా ఎక్కడికక్కడ వారిని అరెస్ట్ చేయటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు మరి గన్పూర్ ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తుంది నిన్ను. నువ్వు నిజంగా నువ్వు చేసిన చర్య మరి నీతి నిజాయితీకి నిబద్ధతకు కేర్ ఆఫ్ కడియం శ్రీహరి అంటావు, నీ కమిట్మెంట్ అంటావు. నిజంగా నీకు అంత ధైర్యం ఉంటే తక్షణమే రాజీనామా చేసి గన్పూర్ ప్రజల పైన ముందుకు రావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా కూడా మరి ప్రజల గొంతుకై ప్రజా సమస్యలను పరిష్కారం కోసం ఎక్కడికక్కడ మరి బీఆర్ఎస్ పార్టీ పోరాడుతుంటే ఖచ్చితంగా మీరు ఎన్ని నిర్బంధం చేసినా కూడా గత 2 ఏళ్ల నుంచి చూసినట్టయితే కేవలం గన్పూర్లో కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి కాంగ్రెస్ పాలన చూసినట్టయితే మరి ప్రజల గొంతును, ప్రజల పక్షాన ప్రశ్నిస్తున్నటువంటి గొంతును ఎక్కడికక్కడ తొక్కేస్తూ ఈరోజు అక్రమ అరెస్టులు చేస్తున్నారు. ఈరోజు మరి బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాలు అన్నీ కూడా జనతా గ్యారేజ్ లాగా మరి పనిచేస్తున్నాయి. ఈరోజు ఎక్కడ ఎవరికి అన్యాయం జరిగినా కూడా ఈరోజు గన్పూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతాంగానికి నీరు రావాలని చెప్పి కోరటం రాజయ్య గారి తప్ప, బీఆర్ఎస్ పార్టీ తప్ప అని చెప్పి ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు రైతులకు సకాలంలో యూరియా రావాలని చెప్పి ప్రశ్నించడం, పాదయాత్ర చేయడం తప్ప అని చెప్పి ఈరోజు అడుగుతున్నాం. ఈరోజు నువ్వు చేసినటువంటి నీతిమాలిన చర్యకు సిగ్గుపడాల్సిన నువ్వు పైపెచ్చు మా పైన అనేక ఆరోపణలు చేస్తూ ఈరోజు అవినీతికి పాల్పడుతున్నటువంటి శ్రీహరి తక్షణమే రాజీనామా చేసి ప్రజల ముందుకు రావాలి. నీ చర్యకు నువ్వు నిజంగా నిలబడినట్టయితే మరి స్పీకర్ గారు చెప్పకన్నా ముందే నువ్వు రాజీనామా చేయాలి. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ న్యాయస్థానాన్ని ఆశ్రయించింది, న్యాయస్థానం పైన గౌరవం ఉంది, న్యాయస్థానం పైన నమ్మకం ఉంది. మరి ఖచ్చితంగా ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా అక్కడ కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి భారీ మెజారిటీతో గెలిపించి మరి కడియం శ్రీహరి గారికి రాజకీయ సమాధి గన్పూర్ ప్రజలు చేయబోతున్నారన్నటువంటి సంగతి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.